ప్రార్థన. మంచి బిహేవియర్ సంపాదించలేకపోయాం. పొలములను మంచి బిహేవియర్ సంపాదించలేకపోయాం. పొలములను, వెండి బంగారములను, పెద్ద పెద్ద ఇళ్లను మనం సమకూర్చి మన పిల్లలకు మంచి ప్రవర్తన సమకూర్చలేకపోయాం. వీరింత కొద్ది జీవితంలో ఇంత గొప్ప ఉన్నతమైనటువంటి బిహేవియర్, క్యారెక్టర్, ప్రవర్తన ఎలా సంపాదించుకోగలిగారు అని ఆశ్చర్యపోయేటువంటి రీతిలో మన జీవితంలో కార్యాన్ని చూడగలుగుతాం. మన పిల్లల విషయంలో నువ్వు ఇక్కడ ప్రార్థన చేస్తే, నువ్వు ఇక్కడ చేతులెత్తి ప్రభువును స్తుతిస్తే, నీ దూరంగా ఉన్నటువంటి నీ పిల్లలు, నీ భర్త క్షేమంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. హల్లెలూయా. అది ఆశీర్వాదానికి కారణం. నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితంలో గొప్ప మేలు చూస్తావు, గొప్ప కార్యాన్ని చూస్తావు. ఇది అన్యులకు అర్థం కాదు, ఇతరులకు అర్థం కాదు, ఏసైని ఎరగని వారికి ఇది అర్థం కాదు, ఏసైని ప్రేమించలేని వారికి ఇది అర్థం కాదు, ఏసైని వెంబడించలేని, ఆహా ప్రార్థన చేస్తే మేలు జరుగుతాయా, పనులు చేసుకునే పని లేదా, డబ్బు సంపాదించే పని లేదా, బంగారం సంపాదించే పని లేదా, ఇల్లు కట్టుకునే పని లేదా అని ఎగతాళి చేస్తారు. నిజమే, దేవుని జ్ఞానము నశించిపోతున్న వారికి వెర్రితనంగాను, రక్షించబడుతున్న మనకది దేవుని శక్తిలాగా కనిపించదు. మనకి దేవుని జ్ఞానం, ప్రార్థన మనకి ఎలా ఉంటుందంటే దేవుని శక్తిలాగా, అది మనకు తోడుండి నడిపించుద్దని దావీదులాగా మనం ఫీల్ అయిపోయి మనం మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళకి ఎలా ఉంటుందంటే అది వెర్రితనంలాగా ఉంటుంది. దేవుడు చేస్తాడా నీకు సహాయం, దేవుడు దీవిస్తాడా, రేపు పిల్లలు ఆ ధనం, వెండి బంగారం, డబ్బు, ఇల్లు ఉన్నటువంటి పిల్లల క్యారెక్టర్ కంటే వాళ్ళు వీళ్ళు పక్కన నిలబెడితే, ఈ పిల్లలు ప్రార్థనలో ఎదిగినటువంటి పిల్లలు హుందాగా కనిపించినప్పుడు వాళ్ళు తలదించుకుంటారు, వారే తలదించుకుంటారు. అందుకే పిల్లల్ని దేవుని సన్నిధిలో మనం పెంచుకోవాలి. మనం దేవుని సన్నిధిలో ఎదగటానికి ప్రయత్నం చేయాలి, ప్రవర్తనను సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. క్యారెక్టర్ అనేది మార్పు చెందాలి, మన జీవితం మారాలి. ఈ ప్రార్థన ఎరగబడి చాలామంది చేస్తున్నట్టుగా హడావిడి చేస్తారు కొంతమంది. ఓ అసలు మేము చూడు ఎంత భక్తి ఎరగదీస్తున్నామని చెప్పని కొంతమంది హడావిడి చేస్తూ ఉంటారు. హడావిడి కాదు జీవితంలో కావాల్సింది, మార్పు, మార్పు. నువ్వు ఎవరికైతే హాని చేశావో వారు నిన్ను ప్రేమించగలగాలి. నీలో మార్పును చూసి వాళ్ళు నిన్ను ప్రేమించగలగాలి. నువ్వు ఎవరినైతే నాశనం చేశావు, ఎవరి కుటుంబాలను నాశనం చేశావు, ఎవరి జీవితాలను నువ్వు పాడు చేశావో వారు నిన్ను ప్రేమించగలగాలి. నీలో ఉన్నటువంటి స్వభావాన్ని బట్టి, నీలో వచ్చిన మార్పును బట్టి. అది దేవునికి ఇష్టమైనటువంటి కార్యం. అది దేవునికి. హడావిడి చాలామంది చేస్తారు.
పండగలు వచ్చినప్పుడు, ఏదో వాళ్ళకి అనిపించినప్పుడు, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు హడావిడి చాలామంది చేస్తారు. కానీ కనిపెట్టుకొని జీవించడము, కనిపెట్టుకొని ప్రార్థన చేయడం, దేవుని చిత్తం కొరకు ఎదురు చూడడము, ఆయన సన్నిధిలో మనలను మనం సరి చేసుకుంటూ బ్రతకడము, అది ఎంతో గొప్ప ఆశీర్వాదం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక విషయాన్ని, ఇంకా చివరి రోజు, రేపు ఒక్కరోజే ఆఖరి రోజు ఈ ఉదయకాల ప్రార్థనలకి. ఈరోజు చివరి రెండో రోజులో మనం ఉన్న ముప్పై రోజుల్లో ఇరవై తొమ్మిదో రోజు ఈరోజు ఉదయకాల ప్రార్థన. ఈరోజు ఇంకొక మంచి విషయాన్ని గురించి మనం నేర్చుకుందాం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, జీవితకాలం కూడా. ఐక్యత ఏంటిది? ఐక్యత. ఐక్యత అనేది విశ్వాస జీవితంలో కానీ, సేవా జీవితంలో కానీ, ఒక విశ్వాసికి కానీ, పాస్టర్ గారికి కానీ, పరిచర్య చేసే వాళ్ళకి కానీ, సువార్త చేసే వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనది ఐక్యత. కలిసి జీవించడము, కలిసి ప్రార్థన చేయడము, కలిసి కూర్చోవడము, కలిసి మాట్లాడడము, విశ్వాసితో విశ్వాసికి ఐక్యత, సేవకునితో సేవకులకు ఐక్యత, పరిచర్య చేసే వాళ్ళకి పరిచర్య చేసే వాళ్ళతో ఐక్యత, ప్రార్థన చేసే వాళ్ళకి ప్రార్థన చేసే వాళ్ళతో, సువార్త చేసే వాళ్ళకి సువార్త చేసే వారితో ఐక్యత. ఐక్యత మన జీవితంలో చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనది. అది లేకపోతే సేవకుడైనా పాడైపోతాడు, విశ్వాసి అయినా పాడైపోతాడు, పతనం అయిపోతాడు. పాడు కదా, పతనం అయిపోతాడు. విశ్వాసి అయినా పతనమవుతాడు. సేవకుడైనా ఎంత గొప్ప సేవకుడైనా సరే పతనమైపోతాడు. ఎదుటివారి అభిషేకాన్ని గౌరవించలేక, నేను గొప్పవాడిని, నా దగ్గర చాలా గొప్ప అభిషేకం ఉంది, నేనే గొప్పవాడిని, నా దగ్గర ఐక్యత కలిగి జీవించడము, ఎదుటివారి చపట్ల ఎదుటివారి అభిషేకాన్ని గౌరవించాలి. సేవకుడిగా నేను నేను ఒక్కడినే గొప్పవాడిని చెప్పి చెప్పుకుంటే దేవుడు తొందరగా కేఏ పాల్ గారిని సహితమే అక్కడ ఉన్న ఇలా స్థానంలో ఉన్న ఇలా ఇక ఆఫ్టర్ ఆల్ నా నా బొట్టుడి పరిస్థితి అంత, నేను గొప్పవాడిని, నేను పెద్ద వీరుడిని, నేను సూర్యుడిని, నేను ఎరగదీస్తాను, నేను పడేస్తాను, నేను లేపుతాను అని చెప్పానంటే దేవుడు ఎక్కువ రోజులు కొనసాగనివ్వడు. దేవుడు ఎక్కువ రోజులు కొనసాగనివ్వడు. ఐక్యంగా లేదమ్మా, ఇదిగో ఇంకా సేవకులు ఉన్నారు, ఇంకా పరిచర్య ఉంది, ఇంకా దేవుని సన్నిధి ఉన్నది, మీరు పలానా చోటకి ఇప్పుడు దూరం వెళ్తారు, ఏదైనా పని నిమిత్తం వెళ్తారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు అక్కడ కూర్చొని నేను వస్తాను నెలకు ఒకసారి అని చెప్పానంటే ఇంకా నాకంటే పనికి మన సేవకుడు ఇంకొకడు ఉండడు అసలు.
మీరు పనికి వెళ్తారు, ఏదైనా పనికి వెళ్ళారనుకోండి, నెలకొకసారి నేను వస్తానులే, మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ అక్కడ ఏమన్నా ఎవరన్నా వేరే పాస్టర్ గారితో వెళ్ళి అక్కడ కూర్చొని సంఘంలో కూర్చొని మళ్ళీ అక్కడ ప్రార్థనలు ఏదైనా వింత వింతగా నేర్చుకుంటారని చెప్పని ఇట్లా ఆలోచించి మీరు అక్కడే కూర్చోండి అని చెప్పానంటే అది మంచి పద్ధతి కాదు. నేను చెప్పాల్సిన పని ఏం తెలుసా? అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ మోసం చేసి అబద్ధ బోధకులు కూడా అక్కడ ఉండొచ్చు ఒకవేళ మీరు వెళ్ళిన చోట. అందుకే ఏం చెప్తాం తెలుసా? ఒక మంచి ప్రార్థన, మంచి సేవకులు. ఇక్కడ వాక్యం సరిగా వింటే అక్కడ మనకు అర్థమైద్ది, ఎవరిని ఎంచుకోవాలనేది మనకు అర్థమైద్ది, ఎలాంటి ప్రార్థనకు వెళ్ళాలనేది కూడా అర్థమైద్ది. వాక్యం ఏం చెబుతుంటే ఐక్యత కలిగి జీవించడము అది మనకు మేలు అంట, మనకి మేలు. నీతో ఉన్నటువంటి నీ సహోదరులతో, నీ సంఘముతో, నీ సేవకులతో, నీ చుట్టూ ఉన్నటువంటి సేవకులతో ఐక్యత కలిగి జీవించడం ఎంతో మేలు, ఎంతో మనోహరం అంట, ఎంతో మనోహరం. అది చాలా అద్భుతమైనటువంటి జీవితం అని వాక్యం చెప్తుంది. ఏ జీవితము? చాలా అద్భుతమైనటువంటి జీవితము. మనోహరం అని చెప్పానంటే మనోహ అది అది చాలా ఉన్నతమైనటువంటి స్థితిని గురించి తెలియజేస్తుంది. చాలా మనోహరము. ఏంటి ఏంటిది అది? మేలు, మనోహరము, ఐక్యంగా ఉండటము. ఎలా ఉండటము? ఐక్యంగా ఉండటము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత ఐక్యంగా ఉండే ప్రయత్నం చేసినా ఎవరో ఒకళ్ళు ఉంటారు, తలతెక్కలు ఉండకుండా ఉండరుగా, మన చుట్టూనే ఉంటారు. అప్పుడు మనం పోగొట్టుకోకూడదు దాన్ని. ఐక్యత మనం పోగొట్టుకోకూడదు. ఉంటారు సమాజంలో పనికి మాలిన వాళ్ళు, ప్రతి సంఘంలో పనికి మాలిన వాళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. ప్రతి సమాజంలో ప్రతి ఊళ్ళో పనికి మాలిన ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. సంఘంలో కూడా అలాగే ఉంటారు, సేవకుల్లో కూడా అలాగే ఉంటారు. వీళ్ళు ఐక్యతను చెడగొట్టే దానికోసం ప్రయత్నం చేస్తారు. ఏం చెడగొట్టడం కోసం? ఐక్యతని చెడగొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఐక్యతని చెడగొట్టడం కోసం ఎలా ప్రయత్నం చేస్తారు? ఎలాగైనా బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలు సమాజంలో కోరహు, దాతాను, అబీరాము, ఓను అనేటువంటి వాళ్ళు పుట్టుకొచ్చారు. కోరహ అనేవాడు లేవి వంశస్థుడు, అంటే సేవ చేసేటువంటి సేవకుల్లో వంశంలో ఉన్నవాడు కోరహ అనేవాడు. దాతాను, అబీరాము అనేటువంటి వాళ్ళేమో రూబేను వంశస్థులు, అంటే పెద్దోడు. రూబేను అనేవాడు పెద్దోడు, యాకోబు యొక్క కొడుకు పెద్దోడు నా మాట. ఆ పెద్దోడు వంశంలో నుంచి వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు వీళ్ళు. తర్వాత ఓను అనేవాడు ఇంకొకడు ఉన్నాడు. వీళ్ళు నలుగురు పోగయి ఇస్రాయేలీలో పెద్దలుగా ఉన్నారు. చిన్న చిన్న వాళ్ళు కాదు, కాస్త గట్టి గట్టిగా ఉంటారే సమాజంలో, కాస్త మాటకారితనంగా పెద్దరికంగా ఉంటారే. ఆ పెద్దలను రెండు వందల యాభై మందిని పట్టుకున్నారు వీళ్ళు. చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళా, చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే అమ్మో లేదు లేదు మోషే దైవజనులు ఉన్నారు, సేవకుడు ఉన్నాడు, దయ్యా మమ్మల్ని ఇబ్బంది పెట్టమా, మేము రావని చెప్పని అనేవాళ్ళు. వీళ్ళు ఎవరిని పట్టుకున్నారు తెలుసా? పెద్ద పెద్దోళ్ళని. బైబిల్లో రాసింది ఆ మాట.
సంఖ్యాకాండం పదహారో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఉంటుంది అన్నమాట. ఒకసారి ఒకటో వచనం చదవండి. సంఖ్యాకాండం.
లేవీకి మనమడు మనమడును
లేవీకి లేవీకి లేవి అంటే యాజకుడు, యాజకుడు లేవీకి మనవడును, యాజక కుటుంబం. ఓకే.
కహాతుకు మనవడును
కహాతుకు మనవడును,
ఇస్హారు కుమారుడగు కోరహు రూబేనీయుల రూబేనీయులలో
కోరహు, రుబేనీయులలో
ఎలీయాబు కుమారుడైన
ఎలియాబు కుమారులైన దాతాను అబీరాము. ఓకే.
పెలేతు కుమారుడైన ఓనును
పెలేతు కుమారుడైన ఓను ఓ యోచించుకొని
యోచించుకొని ఇశ్రాయేలీయులలో పేరు పొందిన
ఇశ్రాయేలులో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన
సభికులను సమాజ ప్రధానులైన వందల యాభై
రెండు వందల యాభై మంది. వినండి వినండి తల్లి, ఇంకా చాలా ఆగండి, పెద్ద సమయం లేదు మనకి, కొంచెం సమయం లేదా అది చాలా టైం పడుతుంది వివరించడానికి. అది ఒక గంట సేపు ప్రసంగం, అది ఒక్కటే. ఎవరినంట సభికులు సభలో కూర్చొని పంచాయతీలు కూర్చొని మాట్లాడతారు పెద్దోళ్ళు, వాళ్ళను పోగేశారంట వీళ్ళు. తర్వాత ఇస్రాయేల్ సమాజంలో కొంచెం పెద్ద పెద్దగా ఉంటారే, రెండు వందల యాభై మందిని పోగేశారు. గట్టోళ్ళను పట్టుకుంటే మనం గట్టిగా ఉండొచ్చు, గట్టోళ్ళను పట్టుకుంటే గట్టిగా ఉండొచ్చు. గట్టోళ్ళే కానీ పనికి మాలినోళ్ళు వాళ్ళు. ఎట్టుంటావు నువ్వు గట్టిగా ఎట్టుంటావు? పనికి మాలినోడిని పట్టుకొనా చేసేది. గట్టోడే కానీ పనికి మాలినోడు పట్టుకొనే మనం పరిచర్య పని పనికి మాలినోడు పట్టుకుంటే పరిచర్య సాగదు, సేవ సాగదు, సంఘం నిలబడదు. నీవైనా సరే నువ్వు నువ్వు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, సంఘంలో విశ్వాసిగా ఉన్నావు, సభ్యుడిగా ఉన్నావు, పెద్దోళ్ళ కళ్ళు చూస్తే ఏ ఉపయోగం ఉండదు. దేవుని వైపు చూడాలి, నీ ఎదురుగా ఉన్నటువంటి చిన్నవారి వైపు చూడాలి. ఎందుకంటే నిన్నే దేవుడు ఈ చిన్నవారికి సహాయం చేసేవాడిగా దేవుడు చేస్తాడు. ఆ నిరీక్షణతో దేవుని వైపు, నీకంటే చిన్నవారి వైపు చూడాలి. పెద్దోళ్ళు నాకు సాయం చేస్తారు, నాకు మేలు చేస్తారు, ఇవేవి అనవసరమైనటువంటి విషయాలు. కోరహు, దాతాను, అబీరాము, ఓనులు సమాజమంతా ఐక్యంగా మోషే నడిపిస్తూ ఉంటే సంఘాన్ని, ఆ సంఘములో పుట్టుకొచ్చారు వీళ్ళు, పుట్టుకొచ్చారు. సమాజాన్ని రెండు వందల యాభై మందిని వేరు చేసి, నీతో నేను ఆ దేవుడు మాట్లాడేది, మాతో కూడా మాట్లాడుతాడు అని వీళ్ళు రెండు వందల యాభై మందిని పక్కన కూర్చోబెట్టుకొని మోషే మీద తగాదాడటానికి నిలబడ్డారు, వాదించడానికి, ఐక్యతను చెడగొట్టడానికి. అపవాది ఎంత అక్కడ రాసి ఉంది, ఇంకా అది నేను ఇప్పుడు చదివించట్లేదు కానీ, మోషే అంట సాగిలపడి మోకాళ్ళ మీద కూర్చొని మోకాళ్ళ మీద బతిమాలాడు అంట వాళ్ళని. మోకాళ్ళు, అయ్యా మీరు ఇలా చేయమాకండి, మీరు ఇలా చేయమా, అది మీకు ఏమాత్రం క్షేమం కాదు, మీరు ఇలా చేయమాకండి అయ్యా. సంఘమును సంఘమును పాడు చేయటానికి, సంఘములో ఐక్యతను చెడగొట్టడానికి దయచేసి మీరు అలా చేయమా, సంఘములోనే పుట్టుకొచ్చి మీరు ఇలా చేయమాకండి అని ఆయన మోకాళ్ళ మీద కూర్చుని వాళ్ళని బతిమలాడారు. అయినా వాళ్ళు వినలేదు. ఎక్కడ వరకు వినలేదు తెలుసా? భూమి నోరు తెరిచి వాళ్ళందరినీ మింగేసిందంట. రెండు వందల యాభై మంది వాళ్ళ భార్య పిల్లలతో సహా. రెండు వందల యాభై మంది అంటే సుమారుగా నేను అనుకుంటాను దగ్గర దగ్గరగా వాళ్ళు ఒక మూడు వేల మంది అన్న ఉండి ఉంటారు. రెండు వందల యాభై మంది అంటే కనీసం మూడు తక్కువ తక్కువ రెండు వేల మంది అన్నా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్కడికి నలుగురు ఐదుగురు ఫ్యామిలీ చేసుకున్నా కూడా వీళ్ళు పురుషులే రెండు వందల యాభై మంది, వాళ్ళ భార్య పిల్లలు కూడా అందరూ. భూమి అంట నోరు తెరిచి నెరవిడిచి వాళ్ళందరినీ లోపలికి మింగివేసిందంట. ఎందుకు చెప్తున్నాడు తెలుసా? ఐక్యత, ఐక్యతగా ఐక్యతను మనం కోరుకుంటే అది మేలు మనోహరము. ఐక్యతను మనం చెడగొడితే అది మనకు భయంకరమైన గొప్ప శాపము. కోరహదాతాను అబీరాములు అదే చేసింది. ఐక్యతను చెడగొట్టడం కోసము ప్రయత్నం చేశారు. మళ్ళీ నూట ముప్పై మూడో కీర్తన దా చదివిన కీర్తనలోనే ఒకసారి ఐక్యత అనేది ఎలా ఉంటుందంటే, అహరోను అప్పుడంట మంచి సుగంధ సెంటు చూశారు మీరు ఎప్పుడైనా? సెంటు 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 డబ్బాలు కానీ, ఇప్పుడు అంటే ఏదో స్ప్రే బాటిల్ వస్తున్నాయి కదా, ఇప్పుడంటే స్ప్రే బాటిల్. ఇంతకుముందు పూర్వకాలంలో సెంటు సీసాలు వచ్చాయి, చిన్న చిన్న, అస్సలు ఎమ్మ ఎమ్మ స్మెల్ వచ్చాయి కదా. పండగలప్పుడు చిన్న చిన్న సీసాలు కొనుక్కొని పెద్దోళ్ళు బట్టలకి రాసుకునేవాడు సెంటు. ఎంత ఎంత స్మెల్ వచ్చేదో. ఇప్పుడు ఎంత రాసి ఎంత కొట్టినా ఆ కాసేపే కదా, డబ్బాలు డబ్బాలు పోతుంటారు కానీ ఒంటికి కాసేపు అటబయట వస్తే అయిపోయింది, ఏముండదు. పూర్వకాలంలో సెంటు చాలా బాగుండేది. అంత శ్రేష్టంగా తయారు చేసినటువంటి సెంటు సెంటు ఏం చేసేవాళ్ళు తెలుసా? తైలము, ఒక తైలంలాగా మార్చి అహరోన్ అనేటువంటి ప్రధాన యాజకుడు, ప్రధాన సేవకుడు ఆయన ఆయన తల మీద పోస్తే ఆ సెంటు, ఆ యొక్క తైలము, ఆ తైలము తల మీద పోస్తే ఇలా కారుకుంటా వచ్చి ఇలా వచ్చి అంగీ మీద నుంచి కిందకి ఇలా అంచులు ఉంటాయి కదా, అంగీ అంచులు ఉంటాయి, అంగీ అంచుల్లో నుంచి ఇట్లా కింద పడిపోతూ ఉండేదంట ఆ తైలం. అయితే అలా ఇలాగ తడిసిన తర్వాత ఆ తైలంతో ఆయన నడుచుకుంటా వెళ్తుంటే ఎంత సువాసన వచ్చేదో అన్నట, ఎంత సువాసన వచ్చేదో. ఐక్యత కలిగి జీవించే మనిషి జీవితం కూడా అంతటి సువాసనకరంగా ఉంటుందని దాని యొక్క అర్థం, దాని యొక్క అర్థం. హెర్మోను పర్వతం మీద, సియోను కొండల మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె. హెర్మోను కొండల మీద పడేటువంటి మంచు ఎలాగైతే ఎలాగైతే కప్పినట్లుగా, ఎలాగైతే అందంగా కనిపించుద్దో, ఐక్యత కలిగినటువంటి జీవితము, పరిస్థితి, సంఘము అంత చక్కగా, అంత అద్భుతంగా ఉంటుందని దేవుని యొక్క వాక్యము. ఇక్కడ చివరి మాట చెప్తాడు ఒక మాట, ఆశీర్వాదమును జాగ్రత్తగా వినండి.
ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఆశీర్వాదము శాశ్వత జీవము అక్కడ ఉండాలి. ఎవరు చెప్పారు ఈ మాట? ఎక్కడ తల్లి? ఎక్కడ ఏ ఇంట్లో అయితే ఐక్యత ఉంటుందో, కొన్ని ఇళ్లలో కూడా ఐక్యత ఉండదు. ఇంట్లో అన్నదమ్ములకి కానీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి కానీ ఐక్యత ఉండదు. యేసయ్య అంటున్నాడు, ఐక్యత ఎక్కడైతే ఉంటుందో ఆశీర్వాదం శాశ్వత జీవం అక్కడ ఉండాలి. ఆశీర్వాదము శాశ్వత జీవము, అది ఇల్లే అయినా సంఘమే అయినా సమాజమే అయినా ఐక్యత కలిగి జీవించే చోట, ఐక్యత కలిగి నివసించే చోట అక్కడ ఆశీర్వాదం ఉంటుందంట, శాశ్వతమైనటువంటి జీవం ఉంటుంది, శాశ్వతమైనటువంటి జీవం ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలంటే ఎప్పుడు ఐక్యంగా ఉండటం కోసం ప్రయత్నం చేయాలి. విడిపోయి బ్రతకడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. స్వతంత్రంగా ఆధిపత్యంతో బ్రతకడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. అయితే ఐక్యంగా కలిగి ఉంటే జీవిస్తే మనకు ఆశీర్వాదం అని చెప్తుంది వాక్యము. ఐక్యత కలిగి బ్రతికితే అది మనకి ఆశీర్వాదం. ఎవరితో నీకు గొడవలేం వద్దు, ఎవరితోనూ నీకు వాదనలు వద్దు, ఎవరి మీద నీకు ద్వేషాలేం వద్దు, అసూయలేం వద్దు, ఎవరితో నీకు విభేదాలు వద్దు. అందరితో కలిసిపోయి అందరితో మాట్లాడి అందరితో నవ్వుతూ బ్రతకడం నేర్చుకోవాలి ముందు. అందరితో నవ్వుతూ బ్రతకడం. నువ్వు ఇటువైపు ఈ కాలనీలోకి వెళ్తే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సమాధానకరంగా ఐక్యంగా కలిసి ఉండాలి. ఆ కాలనీలోకి వెళ్తే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అందరితో కలిసి ఉండాలి. ఊళ్ళోకి వెళ్తే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అందరితో నవ్వుతూ కలిసి మాట్లాడుకుంటూ తిరగాలి. అర్థమైందక్క? ఏ ఒక్కింటిని చూసి కూడా తలెట్ట తిప్పకూడదు. ఏ ఒక్కింటి ముందుకు వెళ్ళినప్పుడు మనం తలెట్ట అట్లా తిప్పామంటే మన జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతాం. అక్కడ ఆశీర్వాదము శాశ్వత జీవము ఉండాలని నేనే సెలవిచ్చాను. నేను చెప్పాను ఆల్రెడీ, అక్కడ ఉండాలి. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడంట ఆ మాట. యెహోవా సెలవిచ్చాడు. ఏమని తెలుసా? ఎక్కడైతే ఐక్యత ఉంటుందో, ఏ మనిషి హృదయంలో, ఏ మనిషి కుటుంబంలో, ఎక్కడ ఏ సంఘములో ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, శాశ్వత జీవం ఉంటుంది. మనుషులు శాశ్వతం జీవిస్తారు, అక్కడ మంచి ఆశీర్వాదం ఉంటుంది. ఐక్యత, ఐక్యత, ఐక్యత అనేది మనలో లేకపోతే మనలో లేకపోతే మనం ఎక్కడ వృద్ధి చెందటానికి అవకాశం ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఐక్యతను కోరుకోండి. ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని దూషించవద్దు. ఏ సంఘాన్ని, ఏ పరిచర్యని, ఏ సేవకులని చిన్న చూపు చూసి చులకనగా మాట్లాడవద్దు. సంఘములో ఎవరిని తక్కువగా హేళన చేసి మాట్లాడవద్దు, మాట్లాడవద్దు. ప్రభువు నడిపించేదైతే దేవుడు అద్భుతంగా నడిపిస్తాడు. ఒకవేళ దేవుడు నడిపించేది కాకపోతే ఆయనే దాన్ని ఆపివేస్తాడు. అర్థమైందా? ఓకే, దేవుడు అనుమతించి మాట్లాడిస్తే మాట్లాడే. సంఘంలో నీ తోటి సహోదరులు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు, ఓకే మాట్లాడే, నువ్వు మౌనంగా, నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు సైలెంట్గా ఉండు. వాక్యం చెప్తుంది, ఐక్యతనే కోరుకో. ఎందుకంటే నీకు శాశ్వత జీవం వచ్చుద్ది, ఆశీర్వాదం వచ్చుద్ది, మేలు జరుగుద్ది, మనోహరంగా మన కుటుంబం ఉంటుంది. అలాంటి ఆశీర్వాదకరమైన జీవితం మనం అందరము జీవించుదాము గాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి, మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి. ప్రార్థన చేద్దాం.